భారత్ మాతాకి జై. ఈ నెల 27న జరగబోయేటువంటి గ్రాడ్యుయేట్స్ మరియు టీచర్స్ ఎమ్మెల్సీ సంబంధించి ఈ ఎలక్షన్లో బీజేపీ బలపరిచినటువంటి టీచర్స్ మరియు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులను మొదటి ప్రాధాన్యత ఓటుగా మొదటి ఓటు వేసి గెలిపించవలసిందిగా రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలంలో అందరి ఓటర్లను కోరడం జరుగుతున్నది. ఎందుకంటే గతంలో ఎన్నో టీచర్స్ సమస్యలే కానివ్వండి, ఏదైతే నిరుద్యోగ విద్యార్థులు అయితే ఉన్నారో గ్రాడ్యుయేట్స్ అయినటువంటి నిరుద్యోగుల సమస్యల మీద కానీ కొట్లాడి పోరాటం చేసినటువంటి ఏకైక పార్టీ బీజేపీ పార్టీ. ఎందుకంటే నిరుద్యోగులకు ఎవరైతే ఉన్నారో డిగ్రీ చేసినటువంటి గ్రాడ్యుయేట్స్కి ఉద్యోగ భృతి ఇవ్వాలని కానీ, ఉద్యోగ నోటిఫికేషన్లు సకాలంలో ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలి, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని గత ప్రభుత్వం పైన పోరాడినటువంటి ఏకైక పార్టీ బీజేపీ పార్టీ. అంతేకాకుండా ఏదైతే గత ప్రభుత్వం నియంత పకడలకు పోయి 317 జీవోని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఒక జీవోని పాస్ చేసిందో, దానివల్ల టీచర్స్ ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో అలాంటి ఉద్యోగులకు చాలా నష్టం జరుగుతుందని చెప్పేసి దానికోసం ఏదైతే ఉద్యోగుల పక్షాన కొట్లాడి జైలుకి వెళ్ళినటువంటి ఏకైక పార్టీ ఏదైతే ఉందంటే బీజేపీ పార్టీ. దీన్ని ఒక్కసారి ఎవరైతే ఓటర్ మహాశయులు ఉన్నారో టీచర్సే కానివ్వండి, గ్రాడ్యుయేట్సే కానివ్వండి, ఒక్కసారి వీటిని నెమరు వేసుకొని గతంలో మీకోసం కొట్లాడినటువంటి పార్టీ రేపు రానున్న రోజుల్లో ఎమ్మెల్సీల బీజేపీ అభ్యర్థులను కనుక గెలిపిస్తే మీకోసం కొట్లాడడం కోసం ముందు వరుసలో ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఏదైతే 27 నాడు జరగబోయేటువంటి ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ మొదటి ప్రాధాన్యత ఓటును టీచర్స్ మరియు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సంబంధించి 1వ నెంబర్ పైన ఓటేసి అంజిరెడ్డి చిన్నమల్లయ్య గారిని మరియు టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్క కొమురయ్య గారిని ఇద్దరిని గెలిపించవలసిందిగా మేము కోరడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరికి.